ఏలూరు పాత బస్టాండ్ సమీపంలో గల ఫ్యూచర్ ఇండియా అకాడమీ సభ్యులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటిని మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించారు. ఈ సందర్భంగా అకాడమీ చైర్మన్ సతీష్ సావిత్రి సరళ మాట్లాడుతూ ఢిల్లీ, హైదరాబాద్ నగరాల్లో లభించే యూపీఎస్సీ కోచింగ్ను తక్కువ ఖర్చుతో మొట్టమొదటిసారిగా ఏలూరు నగరంలో అందిస్తున్నామని చెప్పారు. ఈ కోచింగ్ కొరకు ఢిల్లీ నుండి అత్యుత్తమ ప్రతిభగల ఫ్యాకల్టీని ఏలూరు నగరానికి తీసుకువస్తున్నామని, ప్రస్తుతం ఇరవై ఐదు రాష్ట్రాల నుండి విద్యార్థులు కోచింగ్ తీసుకుంటున్నారని, ఏలూరు నగరాన్ని సిటీ ఆఫ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్గా తీర్చిదిద్దాలన్నదే ధ్యేయమని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల నుండి విద్యార్థులు మరియు ఫ్యాకల్టీ ఏలూరు నగరానికి తీసుకువచ్చి ఏలూరు ప్రతిష్టను దేశం మొత్తం చాటి చెప్పిన ఫ్యూచర్ ఇండియా అకాడమీ సభ్యులను అభినందించారు. అదేవిధంగా ఢిల్లీ నుండి వచ్చిన ఫ్యాకల్టీ ముఖేష్ సహాయ్ మాట్లాడుతూ దేశానికి వంద మంది ఐఏఎస్లను అకాడమీ నుండి అందించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్న సతీష్ని అభినందించారు. అలాగే భారతదేశంలో అరుదుగా చెప్పే హిస్టరీ ఆప్షనల్ సబ్జెక్ట్ ఏలూరులో క్లాసులు జరుగుతున్నాయని, దానికి ఏలూరు ప్రజలు గర్వించదగ్గ విషయమని అన్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఫ్యూచర్ ఇండియా ఫ్యాకల్టీ సభ్యులు వినోద్, రాజేష్, రాజేంద్ర మరియు ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన విద్యార్థులతో కొంతసేపు ముచ్చటించారు.
ఇవన్నీ యాక్టివిటీస్ సార్ ఏలూరులో మనం ఆల్రెడీ కొంత త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీ బ్యాచ్? ఇక్కడ ఏమైనా రన్ అవుతున్నారు ఇప్పుడు?
చేస్తున్నారు సార్.
ఎంత?
ఈ యాక్టివిటీస్ అన్ని ఇవన్నీ మనం ఇక్కడ చేయటం, అప్పట్లో జరిగినటువంటి యాక్టివిటీస్ మనకి ఒక అవార్డు కూడా ఇచ్చారండి. ఇది ఢిల్లీలో సార్. ఇలా మనం ఢిల్లీతో పాటు ఒక ఐదు స్టేట్స్ లో కూడా చేసాము. Sir faculty from Delhi, Delhi నుంచే ఫ్యాకల్టీని తీసుకొస్తున్నాం.
okay
వాజీరాము దిష్టి రావుస్ లో చెప్పిన ఆయన మన స్పెషల్ రిక్వెస్ట్ మీద ఇలాంటి ఫ్యాకల్టీని అంతా తీసుకుని ఢిల్లీ నుంచి ఇక్కడ మన పిల్లల్ని అక్కడ చదువుకో
ఉమ్. ఓకే. ఏమైనా ఉంది ఫ్యూచర్ ఇండియా వాళ్ళు పెట్టారు ఐఏఎస్ ఇది కూడా, మీరు దాన్ని కూడా వినియోగించుకోవచ్చు.
Under my guidance, more than hundred people qualified in India.
definite.
Twenty-seven years.
Sir ఈ రోజు అదే మనం ఒక పోస్టర్ ఒకటి
ఫైవ్ కూడా పెడితే ఫైవ్ పెడతారు వాళ్ళ గ్రూప్ లో కూడా.
అందరూ పక్కన ఇది ఎందుకు ఢిల్లీ,
ఉమ్.
ఎందుకు ఢిల్లీ, మేము ఢిల్లీ ఫ్యాకల్టీ.
ఓకే. ఫోటో చేయాల్సి వచ్చి మ్యాటర్ పెట్టి పెట్టండి.
ఓకేనా సార్? అది సార్ మీ యొక్క ఆశీస్సులు కావాలి పిల్లలకి.
ఐఏఎస్ ఐపీఎస్ కి ఏలూరులోనే ఫ్యూచర్ ఇండియా తరఫున ఇదే క్యాంపెయిన్ కోచింగ్ ఢిల్లీ స్థాయిలో వాళ్ళు వచ్చి ఇస్తున్నారు.
Okay sir, thank you sir.
Thank you, thank you, sir.
Okay, best of luck.
Thank you.
Okay, అలాగే
Thank you.
ఏదైనా మీ ఫ్రీ టైం ఒకసారి
అలాగే
Please visit at our place.
వస్తాను.
<laughs>
నాకు పక్కన పెట్టు.
రండి నాన్న పిల్లలు, ఒకసారి రండి, అందరు రండి ఒకసారి,
అందరూ రండమ్మా.
అని మీరు అందరూ రండి, నేను చేస్తాను.
అందరు రండి,
ఫ్రీగా ఉంది అందరూ
అసలు సరిపోతారేమో
ఓకే.
రండి.
వెనకాల ఉంటారు, సరిపోతుంది.
ఇలా అందరూ
వెళ్ళండి.
రండి వెనకాల రెండు బాక్స్.
అన్న మియా ఎలాగ రండి. మీరు కూడా వెళ్ళండి సార్.
थोड़ा दो लाइन बना लो, फ्री रहेगा आपको आने के लिए.
సరిపోతుంది.
चलो गोपी.
వచ్చారు, అందరూ వచ్చారు. ఒకసారి ఇటు ఇటు చూడండి ఒకసారి. ఓకే, అందరూ వచ్చారు.